నేను పి.గన్నవరం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నా. నమస్తే. ఇప్పుడు మీరు ఏం పట్టించుకోవట్లేదేంటి అసలే? ఆ ముక్తేశ్వరం తొత్తరమూడి రోడ్డు ఉంది కదా, దాని గురించి మీకేమి అసలే అంటే బాధ్యత లేదా ఏంటి? ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది? పండగ ముందు ఏ ఏ పండగ ముందు ఉన్నటువంటి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ముందు గుంతలను పూడ్చాలని చెప్పిందా లేదా? మీరు ఆ రోడ్డు గురించి ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు? ఫాలోఅప్ కాదు, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను వచ్చి మాట్లాడతా. ముక్తేశ్వరం నుంచి తొత్తరమూడి జగన్నాథపురం రోడ్డు మీరు ఇమీడియట్గా అది యాక్షన్ తీసుకోవాలి, ఓకేనా?